ఏంటోనండి ఫుల్ బాధ అయిపోతుంది. ఎందుకక్క బాధ అంటారా? నిజంగానే బాధ అవుతుంది. ఈ మధ్య వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు, వాచ్ టైం అవర్స్ ఏమో రోజు కింద పడిపోతుంది. మస్తు బాధ అవుతుంది. బాధ అయినప్పుడు మనం ఏం చేయాలి? ఏం కాదులే అని మన భుజం మనమే తట్టుకోవాలి. తట్టుకోవడం అంటే ఏం కాదు ఏం కాదు ముందరికి పోతావు అని అర్థం అనమాట. సరేలే అట్లనే అనుకొని సక్సెస్ అనేది ముందే వస్తే మనకి ఏం థ్రిల్ ఉంటుంది, ఏం సంతోషం ఉంటుంది చెప్పండి. మనం ప్రయత్నం చెయ్యంగా ఒక్కరోజు వస్తుంది చూడండి సక్సెస్. అప్పుడు దాన్ని చూసి మనం గర్వపడాలా, మనల్ని చూసి అది గర్వపడాలా అన్నట్టు ఉంటుంది అనమాట. అంతవరకు వెయిట్ చేయాలి, మన కష్టం మనం పడుతూ పోవాలి అంతే. ఒకసారి కిందికి పడ్డా ఇంకొకసారి గట్టిగా పైకి లేస్తుంది బాల్. అట్లనే మనం కూడా అనుకోవాలి, అంతే కదా. మీరేమంటారు? అంతే అని సర్దుకప్పమంటారా? అవును, కానీ మీరు ఒక లైక్ చేసేయండి అబ్బా. ఉంటాను.